Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇవాళ నాగుల చవితి కాబట్టి మేమైతే టెంపుల్కి వెళ్ళొచ్చినాం ఫ్రెండ్స్. ఇంట్లో కూడా దీపం పెట్టి టెంపుల్కి వెళ్ళినాం, కానీ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారన్నమాట. టెంపుల్కి తీసుకెళ్ళిన తర్వాత స్కూల్కి అయితే పంపించినాం. ఇవాళ అత్తమ్మ అదే మళ్ళీ పనికి వెళ్ళింది. సో అందుకని చెప్పి ఏం కూర వండలేదు. వాళ్ళైతే పచ్చడి పెట్టుకొని వెళ్ళి పాపం ఎగ్ ఫ్రై చేయమన్నారు, కానీ ఇక మళ్ళీ నాన్ వెజ్ ఎందుకని చెప్పి నేనే వండలేదు. సో ఇప్పుడైతే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అన్నమాట. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ఈరోజు ఏమేమి స్పెషల్స్ చేస్తున్నా, పిల్లల కోసం స్నాక్స్ చేద్దామని అనుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు. నిన్న డిమార్ట్కి వెళ్ళామన్నమాట, సామాన్ తీసుకొచ్చినామన్నమాట. వాటికి కావాల్సిన వస్తువులు ఎట్లా చేస్తాం ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేస్తే కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ శ్రావణం మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి గుళ్ళో కూడా కొబ్బరికాయ కొడదామని చెప్పి వచ్చినామన్నమాట. పిల్లలు ఇంకా జడలు గిన వేయలేదన్నమాట. స్నానం పోసిన తర్వాత తీసుకొచ్చిన, ఎందుకంటే మళ్ళీ స్కూల్కు లేట్ అవుతుంది అని చెప్పి హనుమాన్ టెంపుల్లో కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ శివాలయంకి వచ్చినామన్నమాట. సో ఇక్కడనే నాగపడగల విగ్రహం అయితే ఉంటుంది అన్నమాట. ప్రతి ఇయర్ మేము ఇక్కడనే పాలు పోస్తారు చాలామంది. సో వేరే వాళ్ళు వేరే గుళ్ళల్లో కూడా పోతారు బయటికి, కాకపోతే విలేజ్లో ఇది దగ్గర ఉంటుంది కాబట్టి మేమైతే ఇక్కడికే వస్తామన్నమాట. సో మా ఆయన బండి మీద తీసుకొచ్చిన అనమాట. మా స్మైలీ అయితే రాలేదు, హనీ నేనే వచ్చినాం. సో అందుకని చెప్పి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి పాలు పోసిన తర్వాత మళ్ళీ పక్కకే శివాలయం ఉంటుంది అన్నమాట, చిన్న టెంపుల్. సో మీకు చాలా వీడియోలోనే చూపించిన మా విలేజ్లో టెంపుల్. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ పాలు కొన్ని పోసి కొబ్బరికాయ అయితే ఇక్కడనే కొడతా అన్నమాట ఎప్పుడైనా సరే నేను. సో అందుకని చెప్పి ఇక్కడ చాలామంది నేను వచ్చే వరకే వచ్చిల్లన్నమాట. కొంచెం ప్రసాదం కూడా చేసుకొచ్చారు కొందరు. నేనైతే ఏం ఒక చక్కెర తీసుకొచ్చిన అన్నమాట, ప్రసాదం ఏం చేయలేదు అంత పొద్దున. సో ఇక్కడ పుట్ట ఉంటుంది అన్నమాట వెనకాల. ఇక్కడ ఈ విగ్రహం పెట్టిల్లు. ఫస్ట్ టైము రేకులు కూడా వేసిల్లు అన్నమాట పక్కకి, కానీ అటు వీడియో తీయలేదు మా స్మైలీ రాలేదు కదా, హనీ వీడియో తీయలేదు అన్నమాట. ఇది మా పెద్ద పాప వీడియో తీసింది కాబట్టి షేక్ షేక్ అవుతుంది అన్నమాట వీడియో. సో తీయమంటే అట్లా తీసింది ఫస్ట్ టైము. ఆమెకి ఇంకా స్కూల్ టైము 7:30 దాటింది అప్పటికే. ఇంకా జడలు గిన్నె వేయాలి, టిఫిన్ బాక్సులు గిన్నె పెట్టాలన్నమాట. కూర ఏం వండలేదు, పచ్చడి వేసుకోపోతారు కావచ్చు. ఎగ్ ఫ్రై చేయమన్నారు కానీ నాన్ వెజ్ ఎందుకు అని చెప్పి నేను ఇక చూస్తున్నా. పోయినాక టిఫిన్ బాక్సులు పెడితే చూడాలి ఇక ఏం కూర పెడుతున్నా. చూసారు కదా, ఫైనల్గా కొబ్బరికాయ కొట్టుడిగిన అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ శివాలయం ఉన్నది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళిన తర్వాత
చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే ఫ్రై చేస్తున్నా. పులుసు అయితే కొంచెం తినబుద్ధి కాదని చెప్పి ఫ్రై అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇవి చేదు ఉంటాయి కదా, అందుకని చెప్పి మొత్తం డీప్ ఫ్రై చేద్దామని చెప్పి చేస్తున్నా.
రోజు అత్తమ్మనే వండేది కర్రీలు, కాకపోతే ఈరోజు వీలు కాలేదన్నమాట. పొద్దున్నే 7కి అట్లా వెళ్ళిళ్ళు కూలికి. సో అందుకని చెప్పి కర్రీ అయితే కాలేదు. అత్తమ్మ కూడా టిఫిన్ తీసుకెళ్ళింది, కానీ నిన్న చిక్కుడుకాయ కూర ఉండే ఫ్రెండ్స్, చిక్కుడుకాయ ఫ్రై అది ఉంటే తీసుకెళ్ళింది అనమాట. ఇప్పుడైతే నేను కాకరకాయ వండుతున్నా. నేను డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తా అని చెప్పిన కదా ఫ్రెండ్స్, చూడండి ఇవేమో pumpkin seeds, watermelon seeds, sunflower seeds, ఇవి బాదం, పిస్తా, కాజు, డ్రై ఫ్రూట్స్, ఇంకా పల్లీలు, నువ్వులు వేసి లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి.
కూర వండుడు అయిపోయిన తర్వాత నేనైతే ఇక బ్లౌజ్ అయితే ఒకటి స్టిచ్చింగ్ చేద్దామని చెప్పి బ్లౌజ్ కుడుతున్నా ఫ్రెండ్స్. ఇది ఎవరిది ఏంది అని చెప్పి వీడియో లాస్ట్ వరకు చూడండి, షేర్ చేస్తా. చూసారు కదా, ఒక్కరోజు ఎన్ని పనులు చేసుకుంటున్నా ఈ వీడియోలో షేర్ చేస్తున్నా అన్నమాట. పిల్లలు ఇక స్కూల్కి పంపించిన, స్కూల్ పంపించిన తర్వాత కొన్ని బౌళ్ళు ఉండే అన్నమాట. బౌళ్ళు తోమిన తర్వాత ఫస్ట్ కూర పొయ్యి మీద వేసిన, కూరగాయలు కట్ చేసుకొని కూర పొయ్యి మీద వేసిన తర్వాత బౌలు గిన్నె తోమిన, అంతవరకు కూర ఉడికిందన్నమాట. కూర అయిపోయిన తర్వాత ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను అన్నమాట. ఇది చాలా రోజులు అవుతుంది బ్లౌజ్ తీసుకొచ్చి, అందుకని చెప్పి ఇవాళ ఎట్లయినా కుట్టాలని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్గా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయడం అయిపోయింది. ఇది మా మరదలు friends, first time first blouse మా మరదలకి. ఇదివరకు ఒక డ్రెస్ కుట్టిన, బ్లౌజ్ అయితే ఇదే ఫస్ట్ ఇది పెట్టమన్నది అన్నమాట. సో చూసారు కదా, థ్రెడ్స్ కూడా తెచ్చిన. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, బ్లౌజ్ కుట్టే వరకు లిఖితన్ అయితే నాకు హెల్ప్ చేస్తుంది డ్రై ఫ్రూట్స్ లడ్డు చేయడానికి. ఇవన్నీ ఇట్లా చిన్న చిన్నగా చేసి చూసారు కదా, ఫైనల్గా లడ్డు ప్రిపరేషన్ చేద్దాం. వీడియో మొత్తం చూడండి, చేసేద్దాం పదండి.
చూసారు కదా, ఫైనల్గా అవన్నీ నెయ్యిలో వేయించి, ఖర్జూరాలు కూడా నెయ్యిలో వేయించి మిక్సీ పట్టి ఖర్జూరాలతోటే మొత్తం ముద్దలు అయితే పిసుకుతున్నాం అన్నమాట. అది ఫుల్ ప్రాసెస్ అయితే వీడియో తీయలేదు friends. Only dry fruits cut చేసి అయితే తీసిన కదా, అవన్నీ మంచిగా నెయ్యిలో వేయించి మొత్తం ఖర్జూరాలతో అయితే ఇట్లా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేస్తున్నాం. ఇదివరకు చేసినా కానీ అప్పుడు పొడులు చేసిన, మొత్తం పొడి పట్టి ఇప్పుడు కచ్చా పిచ్చగా దంచి చేస్తున్నాం అన్నమాట. మంచిగా నవ్వులుతుంటే పంటి కిందికి మంచిగా తగులుతాయి అని చెప్పి. ఫైనల్గా చూసారు కదా, ఇవి 1200 1000 రూపాయలు అయినాయి సామాను, కానీ కొన్నే లడ్డూలు అయినాయి అన్నమాట.
నిల్సో నిల్సో, ఏ దగ్గరకు జరుగు, కళ్ళు మూసుకోలే, కళ్ళు మూసుకో, ఇద్దరు కళ్ళు మూసుకో, స్మైల్, చేతులు పెట్టు. అయ్యా నీ యాక్టింగ్. ఏ ఇటు తిరిగిల్లు అనుకో.
That is నువ్వుల లడ్డు.
ఏంటి చెప్పు.
అదే డ్రై ఫ్రూట్స్ లడ్డా?
కాదు.
చాక్లెట్.
కాదు.
మరి ఏంటిది?
ఆగు. Ready, 1 2 3 open.
ఇదేంటిది?
ఏంటిది? ఏంటిది?
డ్రై ఫ్రూట్స్ లడ్డు.
అవును.
నేను చెప్పలేదా?
ఎట్లున్నది? ఎట్లున్నది?
అమ్మమ్మ వాళ్ళ లెక్క అయిపోవా?
అట్లా వేయలే, పొడి వేయలే. ఒక్కటే తినాల రోజుకు.
రెండు రెండు.
ఏయ్, ఒక్కటే.
రెండు తిను.
రెండు లేవు. పైన పెట్టిండు డాడీ. గా మొత్తం పెట్టుకున్నావేంది? ఓ కొంచెం తీ. అరే, ఈ అక్క ఎట్లా తింటుంది?